నాయనా నాటి కాలం లోపల చాకలి వాళ్ళు మంగలి వాళ్ళు గనక ఆ బియ్యం ఉంచుకున్నట్లయితే 5 గింజలు ఉంచుకున్న ఇలా కోట్ల శ్రీమంతులు లక్షాధికారులు సాకలోళ్ళు మంగళోళ్ళు. అగో సాకలోళ్లకు మంగళోళ్ళకేం ఏర్పాటు, అవి పరమాత్ముని పాదాల కింది బియ్యమని ఎవడో రోగపోడనుకుంటాడు, కానీ సాక్షాత్తు పరమాత్ముడన్న సంగతి ఎరకలేదు. ఈ బియ్యం పాడు వడవీని బియ్యం అద్దురా, ఇళ్ళ శీవునెత్తున్నది, ఇళ్ళ పురుగులు మల్లెలున్నాయి. ఇక ఈ బియ్యం వద్దు మనకు. ఊరు బయట ఉన్నది చంద్రనీళ్ళ చెరువు, చెర్లవారవో చెత్తవాని బియ్యమన్ని మూట కట్టుకొని సాకలొల్లు మంగళొల్లు చెరువు కాడికి అరే రమ రామ రామ రమ రమ రామ రామ రమ రామ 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 రమ
రామ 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 రామ
రమ రామ రామ రమ రమ రామ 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 రాఘవ కోదండ రమ రమ రామ రామ. అరకని సాకలుండరా, అరకని సాకలుండరా, ఎక్కల్లా వస్తా ఉండవే రమ రామ రామ రమ. వడవడాలెల్లవట్టనా వడవడాలెల్లవట్టనా వారి మేడాలెల్లవట్టనా రమ రామ రామ రమ. ఇక్కడికి దగ్గరట ఇక్కడికి దగ్గరట ఏడికల్లా వస్తా ఉన్నదే రమ రామ రామ రమ. చెరువు కాడికచ్చిండ్రు సాకలోళ్ళు మంగళోళ్ళు చెరువు కళ్ళ చూసుకుంటా. అరే చెరువున్న వేడికి రో రామ, చెరువున్న వేడికి రా రామ, సాకలి వాళ్ళు వస్తారే రామ, సాకలి మండలున్నే రామ, వాళ్ళు కూడా వస్తా ఉన్నారు రామ, చెరువును కనులరా రామ,
రామ ఏ
చెరువు కాడికొచ్చి మైల పోలి బియ్యమన్నీ చెర్ల వారవోసిండ్రు.
ఆ
తథాస్తు దేవతలు కళ్ళ చూసి ఎంత పని చేసిండ్రు సాకలోళ్ళు మంగళోళ్ళు.
ఆ ఆ
అవి పరమాత్ముని పాదాల కింది బియ్యం వెనకలేక వారవోసిండ్రు.
ఆ
ఆ బియ్యం గనక వాళ్ళు ఉంచుకున్నట్లయితే కోట్ల శ్రీమంతులవుదురు, లక్షాధికారులు అవుదురు.
ఆ ఏ ఆ
ఈ బియ్యం అట్టుగా పోవద్దని తథాస్తు దేవతలు రేపు రానున్న భూలోకం పుట్టవంత ఉంది, పెరగవంత ఉన్నది.
ఆ ఏ
రానున్న భూలోకం లోపల అలకని వడ్లు 60 పుట్లు, కొయ్యని వడ్లు 1,00,000 పుట్లు, దుసవారి గంటై పుట్టని అని చెప్పిండ్రయ్యా ఆ దేవతలంతో.
ఆ ఆ ఆ హాయ్ రమ
సాకలోళ్ళు మంగళలు తాను చేసిండ్రా కొడుకై వాళ్ళింటికి వాళ్ళ వెళ్ళిపోయినరు.
హా
శివజ్యోతుల లగ్గం వేసుకొని జంగమయ్యా అత్తగారింటికాన్నే ఉంటాడు. ఒక రోజు అవుతుంది, రెండొద్దులు అవుతుంది, మూడొద్దులు అవుతుంది, నాలుగు రోజు అవుతుంది.
హా
శివజ్యోతిని పెళ్లి చేసుకుని 4 రోజులు అవుతుంది.
హా
దినములు రోగర్తనే ఉన్నాయి.
అయ్యో రమ రాఘవ
ఈ దినములు రోగర్తనే పట్టేనా, వారములు గడవనే పట్టేనా, దినములు గడబట్టరా, వారములు గడబట్టరా, పక్షములు గడబట్టరా, మాసములు గడబట్టరా, ఒక్క నెల రాపొద్దు గడిచేనా, ఒక్క నెల రాపొద్దు గడిచేనా, 2 నెలల రాపొద్దు గడిచేనా, 3 నెలల రాపొద్దు గడిచేనా.
రమ రాఘవ రమ రాఘవ రామ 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 3 నెలల
పెళ్లి చేసుకొని 3 నెలలు అవుతుంది, ముద్దు లేదు ముచ్చట్లేదు. పరమాత్ముడు మనసు లోపలేమనుకున్నాడు, శివజ్యోతిని పెళ్లి చేసుకొని 3 నెలల పొద్దు అవుతుంది, ఒక్కనాడు నాకు తానం పోయ్యలే, ఒక్కనాడు నాకు జపం పోయ్యలే, ఒక్కనాడు నా పున్నకు మందు పెట్టే, ఒక్కనాడు నా బంధు కూకుండే, అది ఎట్లా పెళ్ళమైతే నేను ఎట్లా మొగన్నైతా అని తండ్రివాడు రాజంగమయ్యారా. శివజ్యోతిని కళ్ళ చూసేనా బామా శివజ్యోతి,
అయ్యో ఏమిటయ్యా, ఏమిటయ్యా నీ అందం పందల్నా?
శివజ్యోతి
ఏమిటయ్యా?
నేను చేసుకుని ఎన్ని రోజులు అవుతుంది?
3 నెలల పొద్దు అవుతుంది, 3 నెలల పొద్దు అవుతుంది, 3 నెలల పొద్దు అవుతుంది.
అంటే ఎన్ని రోజులు? ఎన్ని రోజులు?
90 రోజులు.
ఈ 90 రోజుల కాడికెళ్ళి ఒక్కనాడన్న నాకు తానం పోసినావా?
పొయ్యలే,
ఒక్కనాడన్న నా పున్నకు మందు పెట్టినవా?
పెట్టలే,
నా బట్టలు పిండినావా? పిండినవా?
పిండలే.
ఏ
వీడబ్బా సిపాయి ఇమ్ముకుంటే పోతే తట్లు అనుకుంటా వచ్చినాయట.
నా బట్టలు విన్నావా? నా బట్టలు విన్నావా?
పిండలే,
నా బంధు కూకున్నావా?
కూర్చోలే,
నీ చేత నాకు అన్నం పెట్టినవా?
పెట్టలే.
తినిపించినవా?
అయ్యో ఏడుగురు దాసుల్లే నీకు అన్నం పెట్టటే బట్టలు.
అంటే వాళ్ళ నా పెళ్ళాలు, మీ
ఓ మేమెందుకైనా ఓ నిన్ను సచ్చిన
మేమెందుకైతావా?
ఏడుగురాడ నా పెళ్ళాలు.
ఓ ఓ నిన్ను సచ్చిన పాము ముట్టగాదు మమ్మల్ని పెళ్ళాలని పడితే నువ్వు బొచ్చ పోర్రియో
మేమెందుకైతావా?
లాజముండా.
మంది అందరి సావత్తా నీ ఆకు దొరుకుతలేదు అరవానికి వాని గుడిగుండంగాను
మీ ఆకు మీకు సప్పుడు దాచిపెట్టి తాగురు కొద్దిగా.
దాచిపెట్టి నువ్వు ఉండు అన్ని.
మీ ఆకు ఆకలి నింపు తాగు. శివజ్యోతి, 3 నెలల కాడికి వెళ్ళి కొద్దిగా పొద్దుకంగా చెప్పిన పోయి మీ అమ్మ పక్కల ఉంటాను.
ఏమిటయ్యా?
మరి నా పక్కలకి వెళ్తారు
ఈ పురుగుల మల్లెలు పోనియా, ఈ శివునెత్తులు పోనియా, నీ పక్కన ఎవరు అంటారో నిన్ను వచ్చాయా?
వాళ్ళు అంగ నువ్వు రావు, నువ్వు అంటున్నా
ఓ ముండంటానే నా బంగారం వస్తుంది మొగుడు, నాకు దొరస్తుంది మొగుడు.
లంగబడ నువ్వు కొద్దిగా ఆగు. 3 నెలలు అవుతుంది, పొద్దు కూకంగానే పోయి మీ అమ్మ పక్కల అంటాను.
అవు
మరి నేను ఎట్లా మొగన్ని, నువ్వు ఎట్లా పెళ్ళాలి చెప్పు.
నువ్వు ఎట్లా చేసుకున్నావు మరి? అప్పుడు నీ కన్
అయితే నీ మనసులో ఏమనుకుంటున్నావు? ఈడెట్లా రోగపోడు, పుణ్యానికి బుడ్డిపోతాడు, అమాసకు అయిపోతాడు, వీడు చచ్చినాక అవతల వారెత్తాం, లోకం కూడా సత్యవంతులం అని చెప్పి వీడు చచ్చినాక అయిన మొగని చేసుకుందాం అని చెప్పి నీకు నీ అమ్మకు లేదా చెప్పు.
అవు.
శివ, ఏం మాటలయ్యా నువ్వు మాట్లాడేది?
అయ్యో యాగడే పండు కొరకుడే కానీ ఫైటింగ్ నీ ముఖానికి ఉన్నా. నన్ను వస్తాను నిన్ను వచ్చేయో.
3 నెలల కాడికెళ్ళి ఏనాడన్నా నా పుల్ల మందు పెట్టావా? ఒక్క ముద్దు, సారీ ముద్దు
నీకా గా గా టెంట్ కోని ముద్దించుకోరా, నీకు అంత బుద్ధి ఉంటే.
ముద్దు పెట్టావా?
ఏమిటయ్యా నువ్వు అనేది?
ముద్దు పెట్టావా?
లేదు.
కాసిన
ఎంతైనా ఉప్పు కారం నిన్న పానం మొగనికి ఒకనాడు కాకుండా ఒకనాడు అన్న పెళ్ళ మీద బుద్ధి పుట్టదా?
పుడుతుంది.
ఒకనాడు కాకుండా ఒకనాడన్నా బందుకు వండుకున్నా కానీ అది ఎట్లుంటుంది? కాలేసుకొని పండుకున్న తృప్తి అనిపిస్తుంది, చెయ్యేసుకొని పండుకున్నా ఎట్లా అనిపిస్తుంది?
అబ్బా
అవు.
అరే నువ్వు నా పక్క పొట్టి వంటవా, నువ్వు పోయి మీ అవ్వ పక్కల వంటవే?
గంగారావు రమేష్ గారు అబ్బా మా ఊళ్ళో రమేష్ గారు కట్టిన మంచిగా ఏం
అరే వాడు ఎంత ముసలోడైనా ఎంత పడసోడైనా వాడికి శాతనైనా శాత కాకున్నా పక్క పొంటి ఆడుందంటే నజవరాత్రో తెల్లారంకో ఎప్పుడో ఒకసారైనా చెయ్యనేయడా, కాలన్నేయడా?
అవు. ఎత్తాడు ఎత్తాడు.
ఎట్లా నువ్వు పెందాని అవుతావు?
నీ మోకాడిగా.
ఏ ముద్దుగుమ్మ, అరే ముద్దుగుమ్మ జన్నకు జన్న ముద్దుగుమ్మ.
అరే.